నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ తన తండ్రి విషయంలో దుర్మార్గంగా ప్రవర్తించిన భార్యకి భర్త విధించిన శిక్ష. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయ్ అప్పటికే అమెరికా వచ్చి 6 నెలలు అవుతుంది. ఈ 6 నెలల్లో తన తండ్రితో మాట్లాడడానికి వీలే కుదరలేదు. ఎప్పుడు ఫోన్ చేసినా ఏదో ఒక కారణంతో తన తండ్రితో మాట్లాడలేకపోతున్నాడు. ఆ రోజు తన తండ్రితో మాట్లాడాలని పదే పదే అనిపిస్తుంది విజయ్కి. విజయ్కి తన తండ్రి పదే పదే గుర్తుకు రావటంతో వెంటనే ఫోన్ తీసుకొని తన భార్య సిరికి ఫోన్ చేశాడు. హలో, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీకు అక్కడంతా బానే ఉంది కదా అంటూ సిరి తన భర్త విజయ్తో ఫోన్లో మాట్లాడుతూ చెప్పింది. వెంటనే విజయ్, నేను బాగున్నాను సిరి, నాన్న ఎలా ఉన్నారు? ఆయన ఆరోగ్యం బానే ఉందా అనగానే సిరి ముఖం చిట్లించుకొని, బాగానే ఉన్నారు, ఆయన ఖచ్చితంగా బాగుంటారు, ఆయనకేమవుతుంది, ఆయన నిక్షేపంగా ఉన్నారు. మీరు మీ భార్య యోగక్షేమాలని ఒక్కసారి కూడా అడగలేదు. ఫోన్ ఎత్తగానే మా నాన్న బాగున్నారా అని అడుగుతున్నారు. ఎప్పుడూ మీ నాన్న గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు మీరు అంది సిరి. వెంటనే విజయ్, అలాంటిదేమీ లేదు, నేను నిన్నెలా మర్చిపోతాను, నేను నీ గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాను. అంతెందుకు, ఇంట్లో నువ్వు ఒక్కదానివే మా నాన్నని చందుని ఎలా చూసుకుంటున్నావో, ఇద్దరి బాధ్యతల్ని ఎలా నిర్వహిస్తున్నావో అని నేను ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాను. నువ్వు లేకపోతే నేను లేను అన్నాడు విజయ్. వెంటనే సిరి నవ్వుతూ, ఇలాంటి మాటలకేం తక్కువ లేదు, పెళ్ళాన్ని ఇంప్రెస్ చేయడం ఎవరైనా మీ దగ్గర నుంచే నేర్చుకోవాలి అనగానే విజయ్, ఇప్పుడు చెప్పండి హోమ్ మినిస్టర్ గారు, మేడం గారు ఎలా ఉన్నారు అనగానే సిరి నవ్వుతూ, ఇక్కడంతా బాగానే ఉందండి, కానీ నాకు మీ మీద చాలా కోపంగా ఉంది. ఈసారి మన చందు కూడా మీ మీద కోపంగా ఉన్నాడు. ఈసారి నా పుట్టినరోజుకి నాన్న గనక ఇంటికి రాకపోతే నేను ఇంకెప్పటికీ ఆయనతో మాట్లాడను అని చెప్పాడు చందు. నిజంగా తను చాలా కోపంగా ఉన్నాడు అని చెప్పింది సిరి. సిరి మాటలు వినగానే విజయ్, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? నాకు కూడా నా కొడుకు పుట్టినరోజుకి నా కుటుంబంతో కలిసి ఉండాలని కోరికగానే ఉంటుంది. నేను కూడా మిమ్మల్ని అందరినీ చాలా మిస్ అవుతున్నాను. నేను మా నాన్నని కూడా చూసి ఎన్ని రోజులైపోయిందో. నాకు పదే పదే మా నాన్నను చూడాలనిపిస్తోంది. కనీసం నువ్వు నేను ఫోన్లో అయినా మాట్లాడుకుంటున్నాము, కానీ మా నాన్నతో ఫోన్లో మాట్లాడి కూడా చాలా రోజులైపోయింది.
నేను ఎప్పుడు ఫోన్ చేసినా నాన్నగారింట్లో ఉండరు, గుడికో పార్కుకో వెళ్ళారు అని చెప్తూ ఉంటావు నువ్వు. ఎప్పుడూ గుడికి పార్కుకి వెళ్ళి కాలక్షేపం చేస్తూ ఉంటారు ఆయన అని విజయ్ అనగానే వెంటనే సిరి, మీరు ఫోన్ చేసినప్పుడు మీ నాన్నగారు ఇంట్లో లేని దానికి కూడా నేనేం చేస్తాను? ఆయన ఎక్కువగా గుళ్ళో పురాణ కాలక్షేపం చేస్తూ ఉంటున్నారు, వీలు కుదిరినప్పుడల్లా పార్క్లో వాకింగ్ చేస్తూ ఉంటారు, ఇక నేనేం చెయ్యను అని చెప్పింది. వెంటనే విజయ్ ఏదో గుర్తొచ్చిన వాడిలాగా, సిరి, మా నాన్నగారి కళ్ళద్దాలు పగిలిపోయాయి కదా, నువ్వు ఆ కళ్ళద్దాలు బాగు చేయించావా అని అడిగాడు. వెంటనే సిరి, అవునండి, నేను బాగు చేయించాను. మీరు మీ నాన్నగారి గురించి అంత దిగులు పడాల్సిన అవసరం లేదు, నేను ఆయన్ని బాగానే చూసుకుంటున్నాను. ఆయన కళ్ళద్దాలు బాగు చేయించాను. ఆయన్ని ఫోన్లో మాట్లాడించలేకపోతున్నందుకు నాకు బాధగానే ఉంది. నేను ఎన్నోసార్లు ఆయన దగ్గర ఫోన్ ఉంచుకోమని, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయనకే ఫోన్ చేయొచ్చు అని చెప్తూనే ఉన్నాను. కానీ ఆయన నాకెందుకు ఫోను, నాకొద్దు అని చెప్తున్నారు. ఇప్పుడు నేను ఫోన్ వాడమని ఆయన్ని బలవంతం ఎలా చేయమంటారు అంటూ సిరి పెద్ద గొంతుతో చెప్పగానే విజయ్ వెంటనే, ఇందులో బలవంతం ఏమీ లేదు, మా నాన్నకి ఇష్టం లేకపోతే వాడకపోయినా పర్వాలేదు. తల్లిదండ్రులు పెద్దవాళ్ళయ్యాక పిల్లలు తమ తల్లిదండ్రుల్ని చిన్న పిల్లల్లా చూసుకోవాలి. నేను ఫోన్ చేసినప్పుడు మా నాన్నకి ఫోన్ ఇవ్వడం వల్ల నీకొచ్చే నష్టం ఏమిటి? దానికి అంత సీరియస్ అయిపోతున్నావు? ఎప్పుడు చూడు ఆయన ఊరుకు వెళ్ళారని చెప్తావు, ఒక్కొక్కసారి గుడికి వెళ్ళారని చెప్తావు, ఒక్కోసారి పార్కుకు వెళ్ళారని చెప్తావు, ఒక్కోసారి ఫోన్ చేసినప్పుడు ఫ్రెండ్స్తో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళారని, ఒక్కోసారి నిద్రపోతున్నారని చెప్తావు. పోయిన సంవత్సరం మా అమ్మ సంవత్సరీకం అప్పుడు మా నాన్న ఆరోగ్యం క్షీణించిపోయింది. ఆయన కాళ్ళు చేతులు వాచిపోయాయని నీకు కూడా తెలుసు. అందుకే ఆయన ఆరోగ్యం ఎలా ఉందో అని నేను ఎప్పుడూ ఆందోళన చెందుతూ ఉంటాను. అందుకే ఫోన్ చేసినప్పుడల్లా మా నాన్నగారితో మాట్లాడలేకపోయినా ఆయన గురించి నేను ఎప్పుడూ అడుగుతూ ఉంటాను. నా మాటల్లో ఏదైనా తప్పుందా అన్నాడు విజయ్. వెంటనే సిరి కోపంగా, అవును, మీ దృష్టిలో నేను ఒక చెడ్డదాన్ని. నేనేమన్నా మీ నాన్నగారికి అసిస్టెంట్నా? మీ నాన్న ఇంట్లో లేనప్పుడు మీరు ఫోన్ ఎందుకు చేయడం? ప్రతిరోజు ఇదే డ్రామా. ఇప్పుడు ఫోన్ చేసినా ఆయనేమో ఇంట్లో ఉండరు, మీరేమో నేనేదో కావాలని ఫోన్ ఇవ్వడం లేదు అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు అని కోపంగా అంది సిరి. వెంటనే విజయ్, నేను అలా ఏమీ అనడం లేదు, కానీ మా నాన్నతో మాట్లాడి చాలా రోజులైపోతుంది. మా నాన్న గుడి నుంచి వచ్చాక టైం ఎంతైనా పర్వాలేదు, ఒక్కసారి నాతో ఫోన్ మాట్లాడేలా చెయ్యి. నాకు మా నాన్నతో మాట్లాడాలని చాలా రోజుల నుంచి అనిపిస్తోంది.
నేను చందు పుట్టినరోజుకి ఇంటికి రాలేకపోవచ్చు. ఆ రోజే ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. నాకు లీవ్ దొరకకపోవచ్చు. నేను ఇంటికి రాలేకపోయినా ఆ రోజు తప్పకుండా ఫోన్ చేస్తాను. అప్పుడంతా పుట్టినరోజు హడావిడి సరిపోతుంది. మా నాన్నతో ప్రేమగా మాట్లాడే అంత సమయం నాకు ఉంటుందో లేదో, నేను ఒక్కసారి ఆయనతో ఫోన్లో మాట్లాడాలి అని అనుకుంటున్నాను అని చెప్పగానే సిరికి చాలా కోపం వచ్చింది. నువ్వు రావాలనుకుంటే రా, లేకపోతే రాకు, గో టు హెల్ అని చెప్పి ఫోన్ కట్ చేసేసింది. భార్య అలా ఉన్న పళంగా ఫోన్ కట్ చేయటంతో విజయ్కి ఏం చేయాలో అర్థం కాక కంగారుగా అటు ఇటు తిరుగుతున్నాడు. తన కొడుకు పుట్టినరోజుకి ఇంటికి వెళ్ళాలి. ఆఫీసులో చూస్తేనేమో చాలా పనుంది. మరోవైపు ఈ సిరి ఏమో కోపంగా మాట్లాడుతుంది. మా నాన్నగారితో ఫోన్ మాట్లాడి చాలా రోజులైపోయింది, ఇవాళ కూడా మాట్లాడడానికి వీలు కాలేదు అని ఆలోచిస్తూ ఉన్నాడు విజయ్. భర్తతో ఫోన్ మాట్లాడి కాల్ కట్ చేసి లోపలికి రాగానే సిరి, ఓయ్ పెద్దాయనా, ఎక్కడ చచ్చావు అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టింది. తన అరుపులకి సమాధానం రాకపోవటంతో మళ్ళీ అరిచింది. బతికే ఉన్నావా, చచ్చిపోయావా అంటూ అరుస్తూ ఉంది. కానీ ఎలాంటి సమాధానము తనకి వినిపించలేదు. అప్పుడు సిరి కోపం తారాస్థాయికి చేరుకుంది. కోపంతో ఆమె తన మామగారు సుదర్శన్ గారి గదిలోకి వెళ్ళింది. సుదర్శన్ గారు తన మంచం మీద పడుకుని ఉండడం చూసింది. ఆయన్ని చూడగానే సిరికి మరింత కోపం వచ్చింది. కోపంతో మంచం పక్కనే ఉంచిన గ్లాసులో నీళ్లు తీసుకుని సుదర్శన్ గారి మొహం మీద పోసింది. దీంతో సుదర్శన్ గారు ఉలిక్కిపడి లేచి లేవగానే కోడలంత ఆవేశంగా ఉండడం చూశారు. కోడలు ఇప్పుడు పెద్ద గొడవే సృష్టించడానికి రెడీగా ఉంది అనుకున్నారు. కోడలి కోపాన్ని చూసి పాపం సుదర్శన్ గారు భయపడిపోయారు. భయంతోనే, ఏమైందమ్మా, ఎందుకింత కోపం? ఇంటి పనులన్నీ చేసేశాను కదా, నేను ఇల్లు ఊడ్చేశాను, తుడిచేశాను, బట్టలన్నీ ఉతికి బట్టలన్నీ ఆరబెట్టేశాను, వంట కోసం కూరగాయలన్నీ తరిగి కిచెన్లో పెట్టి గిన్నెలన్నీ కడిగేశాను, మొక్కలకు కూడా నీళ్లు పోసేశాను, ఇంకా ఏ పని మిగిలి లేదు అంటూ పాపం భయం భయంగా సుదర్శన్ గారు ఆ మాటలు సిరితో చెప్తున్నారు. కానీ ఆయన కోడలు సిరికి వేరే విషయంపై కోపం వచ్చిందని, తన కోపానికి కారణం విజయ్కి తన తండ్రి అంటే ఉన్న అమితమైన ప్రేమేనని, ఆ కోపానికి కారణం సిరికి మామగారిపై ఉన్న అమితమైన ద్వేషమేనని ఆయనకు అర్థం కాలేదు. కానీ విజయ్ తన మీద ప్రేమ చూపించడం సిరికి ఇష్టముండదనే విషయం మాత్రం ఆయనకు తెలుసు. ఎందుకంటే విజయ్ ఎప్పుడూ తన జీవితంలో ఫస్ట్ ప్రయారిటీ తండ్రికే ఇస్తాడు, తరువాతే భార్య. సిరి ఎప్పుడూ మొదటి ప్లేస్లో తనే ఉండాలని భర్తతో వాదిస్తూ ఉండేది. కానీ విజయ్, నువ్వు నా జీవిత భాగస్వామివి, నువ్వు నేను వేరు వేరు కాదు, నేనెప్పుడూ నిన్ను ఎవ్వరితోనూ పోల్చను, నువ్వు మా నాన్నగారితో ఎందుకు పోటీ పడుతున్నావు? ఆయన ఈ ఇంటికి పెద్ద, నా కన్న తండ్రి, మనిద్దరికీ పెద్ద దిక్కు ఆయనే, మనిద్దరం ఆయన్ని గౌరవించాలి అని చెబుతూ ఉండేవాడు విజయ్.
సుదర్శన్ గారి భార్య చనిపోయిన దగ్గర నుంచి విజయ్ తన తండ్రిని చాలా జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టాడు. దాని కారణంగానే సిరికి సుదర్శన్ గారిపై మరింత కోపం పెరుగుతూ వచ్చింది. అందువల్లే సిరి సుదర్శన్ గారిని ద్వేషించడం మొదలుపెట్టింది. ఆయన ఆ ఇంట్లో భోజనం చేయడానికి, కూర్చోవడానికి, అటు ఇటు తిరగడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఆమె ఆ ఇంట్లో మామగారి ఉనికిని అస్సలు సహించలేదు. ఎప్పుడు మామగారి పీడని ఎలా వదిలించుకోవాలా, ఆయన్ని ఎలా బయటికి గెంటేయాలా అని ఆలోచిస్తూ ఉండేది. విజయ్కి తన తండ్రి మీద ఉన్న అమితమైన ప్రేమ వల్ల సిరి కోరిక నెరవేరడం లేదు. కానీ సిరి తన తండ్రిని అలాంటి పరిస్థితుల్లో ఉంచిందని విజయ్కి తెలిస్తే విజయ్ ఖచ్చితంగా సిరికి పెద్ద గుణపాఠమే చెప్పేవాడు. సుదర్శన్ గారి భార్య సిరిని కూతుర్లా చూసుకునేది. కానీ సిరి కూతురు అనే పదానికి అర్థాన్నే మార్చేసింది. సుదర్శన్ గారు కోడలి ఆ స్వభావాన్ని ఎప్పుడూ ఊహించలేదు. ఆయన కోడల్ని కూతుర్లానే చూసేవారు. ఒకరోజు సిరి తన నిజస్వరూపాన్ని చూపించడం మొదలుపెట్టింది. ఏం జరిగినా పాపం సుదర్శన్ గారు తన కొడుకుతో ఏమీ చెప్పలేదు. కొడుకు కోసమే కోడలు దురుసు ప్రవర్తనంతా సహించేవాడు. పాపం ఆయన మాత్రం వృద్ధాప్యంలో ఎక్కడికి వెళ్ళగలడు? అందుకే ఇప్పుడు ఇదే నా జీవితం, ఇదే నా ఇల్లు అనుకుంటూ అన్నీ సహించేవాడు. మరోవైపు విజయ్ ఆఫీస్ పనుల వల్ల తన తండ్రికి, భార్యకి, తన పిల్లలకి ఎలాంటి సమయమూ ఇవ్వలేకపోతున్నాడు. ఆ కారణం వల్ల విజయ్ చాలా బాధపడుతూ ఉండేవాడు. దాని కారణంగానే అతడు వాళ్ళ కోసం డబ్బులు ఎక్కువ ఖర్చు చేయడం మొదలుపెట్టాడు. అతను డబ్బులైతే సంపాదిస్తున్నాడు, కానీ ప్రేమను పంచడం, ప్రేమను పొందడం లాంటి విషయాల్లో ఓడిపోతూనే ఉన్నాడు. ఇలా ఆలోచించుకుంటూ ఉండగానే అకస్మాత్తుగా విజయ్కి తన బాస్ నుంచి కాల్ వచ్చింది. వెంటనే విజయ్తో తన బాస్, మీరు మీ ప్రజెంటేషన్ సిద్ధం చేసుకోండి, కానీ మన మీటింగ్ క్యాన్సిల్ అయింది. వాస్తవానికి క్లయింట్స్ కొన్ని అత్యవసర పనుల కోసం ఇండియాకు వెళ్ళారు. ఆయన కుటుంబంలో ఏదో ప్రాబ్లం వచ్చినట్టుంది. దాని కారణంగానే అతను ఈ వారం మీటింగ్కి రాలేదు. మన మీటింగ్ క్యాన్సిల్ అయింది. 15 రోజుల తర్వాత మీటింగ్ ఉండొచ్చు అని చెప్పగానే విజయ్కి రిలీఫ్గా అనిపించింది. ఈ మీటింగ్ కారణంగానే తన ఇంటికి వెళ్ళలేకపోయాడు. ఇప్పుడు తనకున్న ఆటంకాలన్నీ తొలగిపోయినట్టు అనిపించింది. వెంటనే విజయ్ తన బాస్తో, సార్ ఏం పర్వాలేదు, క్లయింట్ వచ్చినప్పుడే ప్రజెంటేషన్ ఇద్దాం, ఈలోపు నేను ఒక వారం రోజులు సెలవు తీసుకోవచ్చా అని అడిగాడు. తన బాస్ విజయ్తో, విజయ్ నువ్వు మీటింగ్ కోసం ప్రజెంటేషన్ సిద్ధం చేయాలి కదా అన్నారు. నార్మల్గా మీటింగ్ ఉంటుందని నేను ప్రజెంటేషన్ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసాను. 80% ప్రజెంటేషన్ పూర్తయిపోయింది. మిగతా 20% నేను ఇంటి దగ్గర కంప్లీట్ చేస్తాను. నేను వారం రోజుల్లో తిరిగి వచ్చేస్తాను. వచ్చాకైనా నేను కంప్లీట్ చేసేస్తాను అంటూ విజయ్ తన బాస్ నుంచి సెలవు అడిగినప్పుడు బాస్ అతనికి వారం రోజులు పర్మిషన్ ఇచ్చాడు. అదే రోజు విజయ్ తన సామాన్లన్నీ సర్దుకుని మరుసటి రోజు ఉదయమే ఫ్లైట్లో ఇండియాకి బయలుదేరాడు.
మొన్న ఫోన్లో మాట్లాడినప్పుడు సిరికి చాలా కోపం వచ్చిందని, అందుకే ఇప్పుడు ఆమె ఎదురుగా వెళ్ళి సర్ప్రైజ్ చేయాలని విజయ్ అనుకున్నాడు. కాబట్టి నేను ఇచ్చే సర్ప్రైజ్కి సిరి ఎంత సంతోషిస్తుందో, ఇప్పుడు నేను ఇంటికి వస్తున్నట్టు తనకి తెలియదు, అందరినీ ఒక్కసారిగా సర్ప్రైజ్ చేసేస్తాను, ఎవ్వరికీ చెప్పకుండా ఇంటికి వెళతాను అనుకుంటూ విజయ్ ఎవ్వరికీ ఈ విషయం చెప్పకుండా చందు పుట్టినరోజు కోసం ఇంటికి బయలుదేరాడు. అప్పటికే సిరి చందు పుట్టినరోజు కోసం అన్ని సన్నాహాలు చేసేసింది. ఆమె తన కొడుకు స్నేహితులని, వాళ్ళ తల్లిదండ్రులని పార్టీకి ఆహ్వానించింది. సిరి తల్లిదండ్రులు కూడా అక్కడికొచ్చారు. అందరూ పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కానీ సుదర్శన్ గారు మాత్రం అక్కడ కనిపించలేదు. ఇంతలో చందు స్నేహితుడు, ఏంట్రా చందు, నీ బర్త్డే పార్టీలో ఐస్ క్రీంలే కనిపించడం లేదు. నా బర్త్డే పార్టీలో అయితే మా అమ్మ నాన్నలు ఐస్ క్రీంలు, చాక్లెట్ కేకు చేశారు అంటూ చెప్పగానే చందు, మా అమ్మ కూడా నా బర్త్డే కోసం ఐస్ క్రీంలు, చాక్లెట్ కేకులు, పిజ్జాలు అన్నీ రెడీ చేసింది. మా అమ్మ ఎన్ని ఏర్పాట్లు చేసిందో అవన్నీ చూస్తే మీకు కళ్ళు తిరుగుతాయి. మా అమ్మ ఎంత పెద్ద పార్టీ అరేంజ్ చేసిందో, ఎన్ని ఫుడ్ ఐటమ్స్ అరేంజ్ చేసిందో, ఒక్క నిమిషం ఆగు, అన్నీ ఇక్కడికి వస్తాయి అంటూ చందు సిరితో, అమ్మా వెయిటర్ ఇంకా ఎందుకు రాలేదు? ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడికి తీసుకొచ్చి ఇంకా ఎందుకు పెట్టలేదు? మా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు అన్నాడు. వెంటనే సిరి, నువ్వేం బాధపడకు బాబు అంటూ సుదర్శన్ గారిని పిలిచింది. ఓ పెద్దాయన, ఇక్కడికొచ్చి పిల్లలకు కూల్ డ్రింక్స్ సర్వ్ చెయ్యి, వాళ్ళ తల్లిదండ్రులందరూ అక్కడే ఉన్నారు, వెళ్ళి వాళ్ళందరికీ కూల్ డ్రింక్స్ ఇవ్వు, పార్టీలో ఎలాంటి లోటు ఉండకూడదు. కూల్ డ్రింక్స్ ఇచ్చిన తర్వాత పిజ్జా, సమోసా, కచోరీ అన్నీ ప్లేట్లో పెట్టుకొని అందరికీ సర్వ్ చెయ్యి. ఈరోజు ఇదే నీ పని. ఇవాళ మీ అబ్బాయి కూడా పార్టీకి రాలేకపోతున్నాడు అని చెప్పి గెస్ట్లతో మాట్లాడడానికి వెళ్ళిపోయింది సిరి. అయితే విజయ్ పార్టీకి చేరుకోవాలని చాలా ఉత్సాహంగా ఉన్నాడు. తన భార్య ముఖంలో ఒక్కసారిగా ఆనందాన్ని చూడాలనుకున్నాడు. కానీ ఇంటికి చేరుకున్న విజయ్ అక్కడ చూసిన దృశ్యం అతనికి కన్నీళ్లు మిగిల్చింది. కొడుకు కోసం తీసుకొచ్చిన బహుమతి చేతిలో నుంచి జారిపోయింది. అతని కళ్ళల్లోంచి కన్నీళ్లు కారడం మొదలైంది. నిజానికి విజయ్ తన కొడుకు పుట్టినరోజు పార్టీకి వచ్చిన వెంటనే అతని తండ్రి సుదర్శన్ గారు చందు స్నేహితులందరికీ వెయిటర్లా ఫుడ్, డ్రింక్స్ సర్వ్ చేయడం చూశాడు. అప్పుడు సిరి తల్లిదండ్రులు కూడా అక్కడే నిలబడున్నారు. వాళ్ళు కూడా సుదర్శన్ గారిని చీప్గా చూస్తూ అవమానిస్తున్నారు. అది చూసి విజయ్కి చాలా కోపం వచ్చింది. సుదర్శన్ గారు కూల్ డ్రింక్ ట్రే పట్టుకొని సర్వీస్ చేయడానికి వెళుతూ ఉండగా సిరి తల్లి కావాలనే సుదర్శన్ గారికి కాలడ్డం పెట్టింది. ఆవిడ కాలు సుదర్శన్ గారికి తగిలి ఆయన చేతిలో ఉన్న కూల్ డ్రింక్స్ అన్నీ జారిపోయి పడిపోయాయి. అనుకోకుండా కూల్ డ్రింక్స్ సిరి డ్రెస్పై పడ్డాయి. తన డ్రెస్ అంతా పాడైపోయింది. ఏమీ ఆలోచించకుండా సిరి వెంటనే తన మామగారిని లాగిపెట్టి చెంప మీద కొట్టింది. ఇదంతా చూస్తూ నిలబడిన విజయ్ కంగారు పడిపోయాడు. తను కళ్ళతో చూసిన ఆ దృశ్యాన్ని నమ్మలేకపోయాడు. వెంటనే విజయ్ సిరికి కనిపించకుండా పక్కకెళ్ళి ఫోన్ చేసి, సిరి ఏం చేస్తున్నారు మీరు? ఒక్కసారి మా నాన్నగారికి ఫోన్ ఇస్తావా అని అడగగానే, మామయ్య గారు చందు స్నేహితులతో కలిసి బర్త్డే పార్టీని ఎంజాయ్ చేస్తున్నారు అని అబద్ధం చెప్పేసింది సిరి. చందు పుట్టినరోజు పార్టీ ముగిసిన తర్వాత నేను మామయ్య గారితో ఫోన్లో మాట్లాడిస్తాను అంటూ కాల్ కట్ చేసేసింది సిరి. ఆ తర్వాత చందు స్నేహితులందరూ సుదర్శన్ గారిని చూసి గట్టిగా నవ్వడం ప్రారంభించారు. ఆ పిల్లల నవ్వులకు కారణం ఏమిటో, సిరి ఏం చేసిందో విజయ్ ఊహకు కూడా అందలేదు. సిరి తన మామగారైన సుదర్శన్ గారిని కిందకి నెట్టి కింద పడిపోయేలా చేసింది. కన్నీళ్లు పెట్టుకుంటూ సుదర్శన్ గారు సిరికి క్షమాపణలు చెప్తున్నారు. ఆయన క్షమించమని అడుగుతున్నా సిరి వినలేదు. ఇదంతా చూసి చందు స్నేహితులందరూ చప్పట్లు కొట్టి నవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు సిరి తన మామగారిని తన భుజం మీద ఉన్న పైపంచె మెడకు చుట్టి ఒక జంతువులా ఈడ్చుకెళ్లడం మొదలుపెట్టింది. సుదర్శన్ గారు ఎంతసేపు ప్రాధేయపడుతున్నా సిరి వినలేదు. పార్టీకి వచ్చిన వాళ్ళందరూ సిరి తల్లిదండ్రులతో సహా అక్కడ జరుగుతున్నదంతా చూస్తూనే ఉన్నారు. కానీ ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. ఇదంతా దూరం నుంచి విజయ్ చూస్తూనే ఉన్నాడు. విజయ్ ఇదంతా చూస్తున్నాడన్న విషయం సిరికి అసలు తెలియదు. విజయ్ తన ఆఫీస్ పని మీద ఇంకా అమెరికాలోనే ఉన్నాడని సిరి అనుకుంది. సిరి తన మామగారిని కర్రతో కొట్టబోతూ ఉండగా విజయ్ వెనక నుంచి వచ్చి కర్రను పట్టుకున్నాడు. వెంటనే సిరి వెనక్కి తిరిగి చూసింది. అకస్మాత్తుగా తన భర్తను అక్కడ చూడగానే సిరి కాళ్ళ కింద నేల జారిపోయింది. తను అమెరికాలో ఉన్నాడనుకుంటున్న తన భర్త ఎదురుగా వచ్చేసరికి తను ఆశ్చర్యపోయింది. విజయ్, నువ్విక్కడున్నావేంటి? నువ్వు ఆఫీస్ పని మీద అమెరికా వెళ్ళావు కదా అనగానే విజయ్ ఏమీ మాట్లాడకుండా సిరి చెంప మీద లాగి పెట్టి కొట్టాడు. సిరి చేతిలోని కర్రని లాక్కొని సిరిని ఆ కర్రతో కొట్టడం మొదలుపెట్టాడు. ఆ రోజే మొదటిసారిగా తన భార్య మీద చెయ్యెత్తాడు విజయ్. ఈ రోజు అతను చాలా కోపంగా ఉన్నాడు. ఎవ్వరూ ఆపుండకపోతే బహుశా అతను సిరిని చంపేసి ఉండేవాడు. వెంటనే సిరి తల్లిదండ్రులు ఇద్దరూ జోక్యం చేసుకుంటూ వాళ్ళిద్దరూ విజయ్ చేతులు పట్టుకున్నారు. నువ్వు మా కూతుర్ని కొడితే కనుక నిన్ను జైల్లో పెట్టిస్తాం, మీ తండ్రి కొడుకులకు జీవితాంతం గుర్తుంచుకునేలా గుణపాఠం చెప్తాం అనగానే విజయ్ కోపంగా, మీ కూతురు మా నాన్నకు చేసిన పనికి నేను మిమ్మల్ని విడిచిపెట్టను అంటూ విజయ్ తన మామగారిని కర్రతో కొట్టడం ప్రారంభించాడు. కాసేపటికి పోలీసులు కూడా అక్కడికి చేరుకున్నారు. విజయ్ సిరి తన తండ్రిని కొట్టడం చూసినప్పుడు అదంతా వీడియో తీసి పోలీసులకు పంపించాడు.
ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశాడు. పోలీసులు వచ్చి సిరితో పాటు తన తల్లిదండ్రులను కూడా అదుపులోకి తీసుకున్నారు. సిరితో పాటు సిరి తల్లిదండ్రులకు కూడా సంకెళ్ళు వేసి తమతో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. సిరి విజయ్ని చాలా ప్రాధేయపడింది. తన మామగారి పాదాలు పట్టుకుని వేడుకోవడం ప్రారంభించింది. సుదర్శన్ గారు తన కొడుకు కాపురం కూలిపోతూ ఉంటే చూడలేకపోయారు. ఆయన కోడల్ని క్షమించారు. కానీ విజయ్ తన తండ్రితో, నాన్న, నా కోసం మీరు నా భార్యను క్షమించారు, కానీ నేను మాత్రం తనెప్పటికీ క్షమించలేను. తను మీకు చేసిన పని నేను ఎప్పటికీ మర్చిపోలేను. నేను తనని క్షమించకూడదు నాన్న, మీరు నన్ను క్షమించండి. ఇక నుంచి నా కొడుకుని మంచి విలువలతో పెంచాలి అని అనుకుంటున్నాను. సిరి పెంపకంలో వాడు ఎలా తయారయ్యాడో నేను ఈరోజు నా కళ్ళారా చూశాను. తన ఫ్రెండ్స్తో కలిసి మిమ్మల్ని సిరి అవమానిస్తూ ఉంటే నవ్వుతున్నాడు. ఇదే తనకి నా భార్య నేర్పిన సంస్కారం. నా కొడుకుని అలాంటి సంస్కృతిలో పెంచాలని నేను అనుకోవడం లేదు. సిరి లాంటి తల్లి నా కొడుకుకొద్దు. నా కొడుకు కూడా విలువలతో పెరగాలి. రేపు ఏదైనా వృద్ధులకి ఏదైనా అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నప్పుడు మౌనంగా నిలబడి చప్పట్లు కొట్టే పరిస్థితుల్లో నా కొడుకు ఉండాలని నేను కోరుకోవడం లేదు. అతను అలా చేయడానికి బదులుగా వాళ్ళకి జరిగిన అన్యాయాలకు వ్యతిరేకంగా గొంతెత్తాలి. నా కొడుకు పెద్దవాళ్లను ద్వేషించే వ్యక్తిలాగా కాకుండా గౌరవించే వ్యక్తిలా మారాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు. విజయ్ నోటి నుంచి ఆ మాటలన్నీ విన్న సుదర్శన్ గారు కూడా ఏమీ మాట్లాడలేకపోయారు. సిరి ఇంకా తన తల్లిదండ్రులు వారు చేసిన తప్పులన్నిటికీ శిక్ష అనుభవిస్తూ జైల్లో ఉన్నారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? విజయ్ సిరికి తన తల్లిదండ్రులు వేసిన శిక్ష సరైందే అని మీరు భావిస్తున్నారా? మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.